Hi viewers, బంగారం కొనాలనుకున్న వారికి నేను గతంలోనే చెప్పున్నా, ఒక రేటు పెట్టుకోండి, ఆ రేటు కనుక బంగారం వచ్చిందంటే కొనండి, లేదా ఒక రేటు పెట్టుకోండి, ఆ రేటు కనుక దాటిందంటే అమ్మ పెరిగిద్దిరా బాబు అని చెప్పేసి కొనుక్కోండి అన్న. ఈ మధ్యలో నేను చెప్పింది ఏంటి, స్టాక్ మార్కెట్లు మన B S E Bombay stock exchange Sensex అంటాం, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ వచ్చేసి నిఫ్టీ అంటాం, వాటి సూచీలకు సంబంధించి. ఈ సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ దూసుకుపోతూ ఉంటే దాన్ని ఆటోమేటిక్గా బంగారు రేటు పడిద్దండి కిందకి అని చెప్పేసి అన్నా. అలా ఇప్పుడు నేను నిన్నే చెక్ చేసినప్పుడు బంగారం ఇరవై రెండు గ్రాములు అరవై ఏడు వేల మూడు వందలు ఉంది. అదే ఇరవై నాలుగు సారీ పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్లు అయితే అరవై ఏడు వేల మూడు వందలు. అదే ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాములు కనుక అయినట్టయితే డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై. వెండి కేజీ తొంభై ఏడు వేల రూపాయలు. రే బాగా పడిందే, వీడియో వేద్దాం అని చెప్పేసి ఆల్రెడీ రాసి పెట్టుకున్నా, బట్ వేరే హడావుడిలో కూడా ఇంక మర్చిపోయా. ఈరోజు చూసా సెన్సెక్స్ అంటే బీఎస్ఈ సెన్సెక్స్ వచ్చేసి డెబ్బై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉంది సూచి. ఇక ఎన్ఎస్ఈ నిఫ్టీ వచ్చేసి ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఉంది. ఇన్వెస్టర్స్ అంటే మదుపరుల యొక్క సంపద మొత్తం ఎంత చూస్తే నాలుగు వందల ఇరవై లక్షల కోట్లు, నాలుగు వందల ఇరవై లక్షల కోట్లు అండి. ఓకేనా? సో సంపద రేంజ్లో దూసుకుపోతుంది, సెన్సెక్స్ దూసుకుపోతుంది, నిఫ్టీ దూసుకుపోతుంది. ఇంకేముంది, బంగారం మరలా పడింది. ఈరోజు ఈరోజు రేటు బంగారం ఇరవై రెండు క్యారెట్లు అయితే పది గ్రాములు వచ్చేసి అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు. నిన్నటి మీద ఈరోజు ఇంకా తొమ్మిది వందలు తగ్గింది. మొన్న వచ్చేసి ఏకంగా వెయ్యి రూపాయలు తగ్గింది. ఇక ఈరోజు ఇరవై రెండు క్యారెట్లు ఎంత? అరవై ఆరు వేల నాలుగు వందలు పది గ్రాములు అయితే. ఇరవై నాలుగు క్యారెట్లు తొమ్మిది వందల ఎనభై రూపాయలు తగ్గింది, డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై. ఇక వెండి ఐదు వందల రూపాయలు తగ్గింది కేజీకి, తొంభై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది. సో నేను అనుకోవటం రేపు కూడా అంటే ఈరోజు మార్కెట్ బాగా పెరిగింది అనుకోండి, రేపు మరలా బంగారం తగ్గే ఛాన్స్ ఉంటుంది. రేపు జూన్ నాలుగున ఎలక్షన్స్ రిజల్ట్ కదా, బీజేపీ కనుక that means N D A కనుక ఎక్కువ సీట్లు వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందిరా అంటే మరలా సెన్సెక్స్ నిఫ్టీ దూసుకుపోతాయి, అప్పుడు మరలా బంగారం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మోదీ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ కాకుండా ఇండియా కూటమి కొంచెం ఫలితాలు సానుకూలంగా ఉన్నాయి, వాళ్ళు గెలిచే అవకాశం, వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది అనుకుంటే, ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ ప్లస్ వాటి మిత్రపక్షాలు, అప్పుడు కొంచెం స్టాక్ మార్కెట్లో వచ్చేసేసి తేడాలు ఉంటాయి సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ, అప్పుడు మరలా బంగారం రేటు పెరిగింది. రేపు జూన్ నాలుగో తారీఖున బీజేపీకి అనుకూలంగా కనుక ఫలితాలు కనుక ఉంటే దూసుకుపోయింది ఏది సెన్సెక్స్ అవి, అప్పుడు Gold రేట్ తగ్గుతుంది. లేదు కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నారా అంటే sensex nifty కొంచెం డౌన్ అయ్యే ఛాన్స్ ఉండేది, అప్పుడు మరలా Gold రేట్ పెరిగేది. ఈలోపు ఎలా ఏంటనేది ఇంకా మీ ఇష్టం. మరలా చెప్తున్నాం, ఒక రేటు పెట్టుకోండి, ఆ రేటుకి వస్తే కొనాలి. ఒక రేటు పెట్టుకోండి, ఆ రేటు దాటుతుందంటే అమ్మో కొనేయాలి. ఒక రేటు పెట్టుకోవటం తగ్గింది ఇప్పుడు తీసుకోవచ్చురా. ఒక రేటు పెట్టుకోవటం రే బాగా పెరుగుతుందిరా వద్దు ఇప్పుడు తీసుకుందాం అలా ఇక్కడ. ఏదైనా మీ మనస్సాక్షి చెప్పింది మాత్రం చేయండి.